ఏ వ్యక్తి అయితే తనకు అపకారం చేయాలని ఆశపడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే తన చంపాలని ఉద్దేశించి తరుముతున్నాడో, ఆ వ్యక్తే దావీదునకు చేజిక్కితే ఏమి చేశాడు అనగా ఆ వ్యక్తిని క్షమించాడు. ఏన్గెదీ అనుభవం మనకు జ్ఞాపకం చేసేది ఏమిటి అనగా, మనము మన శత్రులను క్షమించాలి. మనకు కీడు చేయ ఉద్దేశించిన వారిని, మనకు కీడు చేసిన వారిని క్షమించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు సిలువలో చేసింది ఈ గొప్ప కార్యం. యేసు ప్రభువారి యొక్క రక్తధారల ద్వారా రక్షింపబడిన నా ప్రియులరా, ఈ క్షమాపణ అనుభవం యేసు ప్రభువారి రక్తము చేత రక్షింపబడిన నా ప్రియులరా, ఈ క్షమాపణ అనుభవం మన జీవితాలలో అభ్యాసం చేయాలి అని ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుచేతనగా మనము రక్షింపబడ్డాము అని చెప్పుకుంటాము, కానీ శత్రువును క్షమించలేని స్వభావము మన యొక్క జీవితాల్లో ఉంటుంది. శత్రువును క్షమించలేని అనుభవం ఎందుకంటే భార్యనే క్షమించలేం, భర్తనే క్షమించలేం. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా క్షమాపణ స్వభావాన్ని ప్రభువా నాకు అనుగ్రహించుమా అని తీర్మానం చేసుకునే వాళ్ళని ప్రత్యేకముగా మనవి చేస్తూ ఉన్నాను. నెంబర్ 1, ఈ ఏన్గెదీ అనుభవం ద్వారా క్షమాపణ నేర్చుకుందాం. రెండవది ఏమిటి అనగా చూడండి 11వ వచనం, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు నాలో తప్పిదము ఎంత మాత్రమును లేదనియు నీవు తెలుసుకునవచ్చును. నీ విషయమై నేను ఏ పాపమును చేయనివాడునై ఉండగా నీవు నా ప్రాణము తీయవలనని నన్ను తరుముచున్నావు. తద్వారా మనం గ్రహించవలసింది ఏమిటి అనగా, అపకారము చేసిన వానికి ఉపకారం చేయడం నేర్చుకున్న వాళ్ళని నేను మనవి చేస్తున్నాను. అనేక పర్యాయాలు ఎవరైనా అపకారం చేస్తే వారికి ఏ రీతిగా అపకారం చేయాలి, ఏ రీతిగా అతనికి కష్టం కలిగించాలి, నష్టం కలిగించాలి అని ఆలోచనలు పన్నాగాలు పన్నుతాం. కానీ క్షమించే స్వభావము మన యొక్క జీవితాల్లో ఉండదు. ఏన్గెదీ అనుభవం మన యొక్క జీవితాల్లో క్షమాపణ అనుభవంలోనికి రావాలి, నెంబర్ 1. నెంబర్ 2, అపకారము చేసిన వారికి ఉపకారము చేసే అనుభవంలోనికి రావాలని నేను మనవి చేస్తున్నా. నెంబర్ 3, మూడవది ఏమిటి అనగా 14 వచనం చూడండి. ఇశ్రాయేలీల రాజు ఎవని పట్టుకున్న బయలుదేరి వచ్చిన్నాడు, ఏ పాటి వానిని తరుముచున్నాడు, చచ్చిన కుక్కను గదా, మిన్నల్లిని గదా, యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. ప్రియులరా, దావీదు గారి యొక్క జీవితంలో ఎంత తగ్గింపు కనబడుతుందో మనము ఆలోచించాలి. తద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం విధేయత నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఏన్గెదీ అనుభవం క్షమాపణ అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. రెండవది, ఏన్గెదీ అనుభవం అపకారం చేసిన వానికి ఉపకారం చేసే స్వభావాన్ని జ్ఞాపకం చేస్తుంది. మూడవది ఏమిటి అనగా, ఇంత స్థాయిలో ఉన్న దావీదు గారు కూడా విధేయత చూపుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ సమయంలో మన యొక్క జీవితాల్లో తగ్గించుకుందాం. ఒక మాట చెప్పిన, యేసు ప్రభు వారు దేవుడయుండి తన్ను తాను తగ్గించుకున్నాడు. సర్వాధికారి అయ్యుండి పశువుల పాకలో పేదవానిగా జన్మించాడు. సర్వాధికారి అయ్యుండి ఆయన సిలువలో మరణించాడు. ఆయన భూలోక జీవితయాత్రలో ఎంతగా తగ్గించుకున్నాడు అని అంటే ఆయన శిష్యుల పాదాలు కడిగినాడు. వాక్యం వింటున్నా నా ప్రియులరా, మన యొక్క జీవితాల్లో కూడా ఈ విధేయత స్వభావాన్ని కలిగి ఉండడానికి తీర్మానం చేసుకుందాం. ఇతరులను క్షమించే అనుభవంలోనికి వస్తాం.
దేవుణ్ణి నమ్మని వారు అనే మాట. ఎప్పుడైతే వారు దేవుణ్ణి నమ్మకుండా వారు జీవిస్తారో, దేవుని వాక్యానుసారంగా జీవించే ఆత్మీయ పరిస్థితుల్లో వారు ఉంటారో, మీరు గమనించవలసింది, దేవుడు ఆయన కుమారుడి యొక్క రక్తం ద్వారా సమస్త ప్రజలకి ఒక అవకాశం ఇచ్చారు ఆయనతో ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు చెప్తుంటాను, క్రైస్తవ్యం అనేది మతం కాదు, క్రైస్తవ్యం అనేది మార్గమే. దానికంటే ప్రాముఖ్యమైనది క్రైస్తవ్యము అనేది ఒక సంబంధం. It's a relationship with God అనేది గ్రహించాలి. ఎప్పుడైతే క్రైస్తవేతరులుగా అన్యులుగా పిలువబడుతున్న వీరు ఎప్పుడైతే దేవుడితో ఒక బలమైన సంబంధం ఏర్పరచుకుంటారో వారు ఏమి చేస్తారంటే, వారు దినదినం దేవుడితో సంబంధాన్ని బలపరుచుకొని పరిశుద్ధంగా జీవించడంతో పాటు, నేను చెప్పే మాట, పరిశుద్ధంగా జీవించడంతో పాటు వారు విశ్రాంతి దినమున ఏం చేస్తారు? వారు విశ్రాంతి దినమున ఏం చెప్తున్నాను జాగ్రత్తగా వినాలి. విశ్రాంతి దినమున వారి జీవితాన్ని వారు రీసెట్ చేసుకుంటారు. అనగా ఏదైనా వైరస్, మన ఫోన్లో ఏం చేస్తాం, ఏదైనా వైరస్ వచ్చినా లేకపోతే మన ఫోన్ హ్యాంగ్ అయిపోయినా దాన్ని ఏం చేస్తాం, మనం రీస్టార్ట్ చేస్తాం, లేకపోతే కొన్ని మార్లు రీసెట్ చేస్తాం. ఈ సెట్టింగ్స్ అన్న సరిగ్గా లేవు, పాడైపోయా అనే విధంగా కదా. ఆ విధంగానే ఇక్కడ కూడా మన జీవితాల్లో గ్రహిస్తే ఈ అన్యులుగా ఉన్నవారు ఎప్పుడైతే దేవుడితో ఒక బలమైన సంబంధం కలిగి కమిటెడ్గా ఒబీడియన్స్తో వారు జీవించి ఒక మంచి రిలేషన్షిప్ వారు బిల్డ్ చేసుకుంటారో, they reset their lifes. ఈరోజు నేను నా జీవితాల్లో గ్రహించాలి, మన జీవితాల్లో ఎప్పుడైనా ఏదైనా తప్పు చేసాము, ఏదైనా పాపము చేసాం, తప్పు ఆలోచనలు, తప్పుగా ప్రవర్తించాం, ఏది చేసినా మనము నిర్ణయము తీసుకోవాల్సింది ఏంటిదనగా, we need to reset our life. మనల్ని మనం సేమ్ మళ్ళీ ఫ్యాక్టరీ సెట్టింగ్స్ అని ఉంటాయి కదా, ఏ విధంగా అయితే తయారు చేయబడ్డామో, అనగా పరిశుద్ధంగా జీవించాలి, విధేయతతో జీవించాలి, కమిటెడ్గా జీవించాలని, ఆ విధంగా జీవించడానికి మనం ప్రయత్నం జీవిస్తున్నామా? చాలా ప్రాముఖ్యం.
ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ 7వ వచనంలో మనం గమనిస్తే దేవుని యొక్క వాగ్దానం కనపడుతుంది. ఏమని వాగ్దానం కనపడుతుంది? ఆ వచనంలో మనం గ్రహిస్తే దేవుని యొక్క పరిశుద్ధ పర్వతం దగ్గరికి ఆయన ఆహ్వానిస్తున్నారు, ఆయన నడిపిస్తారు అనేది గ్రహించాలి. ఇదే మాట కీర్తనల గ్రంథం 43వ అధ్యాయం 3వ చరణంలో కూడా రాయబడింది. అంటే ఆయన ఏమని వాగ్దానం చేస్తున్నాడు? ఒక బలమైన సంబంధం కలిగి నువ్వు ప్రస్తుత ప్రవర్తనలో కరెక్ట్గా ఉండి దేవుడి యొక్క నిబంధనలో నమ్మకంగా కట్టుబడి జీవించి ఒక కమిటెడ్గా ఒబీడియన్స్గా నువ్వు జీవిస్తే, నీ జీవితంలో ప్రతిరోజు పరిశుద్ధంగా జీవించి నీ లైఫ్ని రీసెట్ ఎత్తుకొని జీవిస్తే దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నారు, ఆయన దగ్గరికి నిన్ను తీసుకొని వెళ్తారు. ఆయన దగ్గరికి ఏ విధంగా తీసుకొని వెళ్తారంటే ఆయన నడిపింపు నీ జీవితాల్లో ఉంటుంది. అనగా his guidance will be always there అనేది మనం గ్రహించాలి.